నమస్తే, మనతో పాటు Anugula Rakesh Reddy గారు ఉన్నారు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా విషయాల్లో విధి విధానాలు కరెక్ట్గా లేవు అంటూ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. ఇదే అంశంపైన వారితో మాట్లాడదాం. ఎట్లా చూస్తారన్న, రైతు భరోసా విధానం దాంట్లో రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధం చేస్తూ ఉంది, సాగు చేసినటువంటి భూములకి రైతు భరోసా కల్పిస్తామని చెప్తా ఉంది.
రైతు బంధు ద్వారా వచ్చేటువంటి నిధులను రైతులు ఏదో దోపిడీ చేస్తున్నారు, దగా చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు అని చెప్పేసి మీరు అసెంబ్లీలో చర్చ పెట్టి మొదట రైతులను అవమానించారు, వాళ్ళను అనుమానంగా చూశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి, మీరు ఇన్ని ఎకరాల పంట వేసుకుంటున్నారు, దాంట్లో ఇన్ని రెండు పంటలు, ఇన్ని ఒక పంట అని చెప్పేసి మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి, దాని ప్రకారం మేము రైతు బంధు ఇస్తామని అంటారు. అంటే ఏంది, రైతులు ఎప్పుడైనా కూడా తన భూమిలో రెండు పంటలు పండించాలనుకుంటాడు, కానీ అక్కడి పరిస్థితులకు అనుగుణంగా ఓసారి ఒక పంట పండిస్తాడు, ఒక్కోసారి రెండు పంటలు పండిస్తాడు, ఓసారి పత్తి వేస్తాడు, ఓసారి వేరుశనగ వేస్తాడు, ఇంకోసారి వరి వేస్తాడు. రకరకాలుగా ఉంటుంది వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా, అప్పుడున్నటువంటి డిమాండ్కి అనుగుణంగా ఒక పంట వేయాలన్నా రెండు పంటలు వేయాలన్నా ఆయన నిర్ణయించుకుంటాడు. కానీ ఇప్పుడు రైతు నేను రెండు పంటలు వేసిస్తా అని చెప్పి రాసిచ్చిన తర్వాత ఆయన ఒక్క పంట వేస్తే ఆయనను దొంగని చేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల చెప్పు చేతుల్లో ఆయనను ఉంచుకొని ఆయనను బెదిరించి అదిరించి అవసరమైనప్పుడు కేసు పెట్టి ఆయన జైలు పాలు చేసేటువంటి కుట్ర చేస్తూ ఉంది. ఈ దేశంలో రైతుల గురించి రైతే రాజు, జై జవాన్ జై కిసాన్, రైతుదే రాజ్యం అని చెప్పేసి అనేక మంది నినాదాలు ఇచ్చినటువంటి వాళ్ళు. కానీ కానీ నిజంగా రైతుల కోసము వ్యవసాయాన్ని గట్టెక్కించి రైతుల కోసం ఎవరైనా ఏమైనా చేసిండ్రు అంటే ఈ దేశ చరిత్రలో కేవలం కేసీఆర్ గారు మాత్రమే. దాన్ని స్వయంగా ప్రధానమంత్రి గారు కూడా మళ్ళీ దాన్ని ఫాలో అయ్యి పిఎం కిసాన్ సమ్మాన్ యోజన అనే కార్యక్రమం పెట్టాడు. అలాంటి గొప్ప పథకాన్ని ఈరోజు మీరు దాని మీద చర్చ పెట్టి దాని మీద అనేక కండిషన్లు పెట్టి ఏదో రైతులకు దయాదాక్షిణ్యాల మీద వాళ్ళు ప్రభుత్వ దయాదాక్షిణ్యాల మీద వాళ్ళు బతుకుతున్నట్టు చేసి దాన ధర్మాన్ని చేస్తున్నట్టు ప్రభుత్వం వివరిస్తే ఈరోజు రైతులు కన్నీరు గార్చేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. రైతులను అవమానించడమే ఇది, రైతులను మేలు చేయడం కాదు, రైతులను నిజంగా అవమానించడమే. ఆకలికైనా భరిస్తాం కానీ ఆత్మగౌరవం విషయంలో రాజీ పడేది లేదు అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు అనేక సందర్భాల్లో తేల్చి చెప్పిండ్రు. కాబట్టి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రైతులు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా ఓటింగ్ వేస్తారు. రైతులందరూ ఏకపక్షం అవుతారు. తప్పకుండా కిసాన్ సర్కార్ కేవలం కేసీఆర్ సర్కార్ మాత్రమే, రేవంత్ రెడ్డి గారి సర్కార్ కాదని చెప్పి ప్రూవ్ చేస్తారు.
బీఆర్ఎస్ హయాంలో రైతు బంధును చెట్లకు పుట్టలకేసి చాలా డబ్బుని వృధా చేసింది. మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి రైతు పండించిన పంటకే మేము రైతు భరోసా ఇస్తాం, పండించిన పొలానికి ఇస్తామంటూ కూడా ప్రభుత్వం చెప్తుంది.
ఇప్పుడు మొన్న కూడా హరీష్ రావు గారు అసెంబ్లీలో చెప్పారు ఏమని, ఇరవై ఎకరాలకు పైగా ఉన్నటువంటి వాళ్ళు point zero zero nine percent మాత్రమే, నైంటీ నైన్ పర్సెంట్ రైతులకు మేలు జరుగుతున్నప్పుడు అది గొప్ప పథకం అవుతుంది. కానీ మీరు ఎక్కడో point zero zero nine percent వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీరు నైంటీ నైన్ పర్సెంట్ రైతులకు నష్టం చేసేటువంటి ప్రక్రియ మీరు ప్రారంభిస్తున్నారు. ఇది మంచిది కాదు. అరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈరోజు రెండు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యానికి పైగా పెరిగింది అంటే దానికి కారణం రైతు బంధు కాదా? దానికి దానికి కారణం సాగునీరు కాదా? దానికి కారణం ఇరవై నాలుగు గంటల కరెంటు కాదా? కాబట్టి ఫలితాలు ఇచ్చినటువంటి పథకాల మీద మీరు ఆంక్షలు పెడితే, రైతులు అవమానిస్తే మళ్ళీ ఆత్మహత్యల తెలంగాణగా తెలంగాణ మారేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్నదాతల ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు రాజకీయాలు చేయదలుచుకుంటే అనేక విషయాలు రాజకీయాలు చేయండి, మేము కూడా దానికి దిటైనటువంటి సమాధానం చెప్తాం. కానీ రైతుల విషయంలో రాజకీయాలు చేసి మీరు రైతుల ఆత్మహత్యం కారణమైతే తప్పకుండా ఆ పాపం కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ ప్రభుత్వానికి తగలక తప్పదు.
అంటే చివరిగా కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు, మేము అధికారానికి వస్తే పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇంప్లిమెంట్ కాలేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి పదిహేడు వేల ఐదు వందలు ప్రతి ఎకరాకి రైతుకు కాంగ్రెస్ పార్టీ బాకీ ఉందంటా ఉన్నారు. కానీ నిజంగా రైతు బంధు వల్ల, రైతు భరోసా వల్ల రైతుకు ఉపయోగం పడిందా? ఇప్పుడు ఇచ్చే ప్రభుత్వాన్ని ఎందుకు మీరు విమర్శిస్తా ఉన్నారు?
ఇప్పుడు రైతుకు ఉపయోగపడ్డదా లేదా అనేది వచ్చిన ఫలితాలను బట్టి చెప్పొచ్చు కదా. రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రంలో అరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండితే ఈరోజు రెండు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పైగా పండుతున్నది. ఈరోజు విస్తీర్ణం పెరిగింది, సాగు విస్తీర్ణం పెరిగింది. కాబట్టి ఫలితాలే వచ్చినాయి. కాబట్టి రైతు బంధు ఉపయోగపడ్డదా, రైతు భరోసా ఉపయోగపడ్డదా లేదా అనేది దీని గురించి చర్చ అనవసరము. మీరు రైతులను అడిగే రాదు. ఈరోజు చాలా మీలాంటి ఛానల్స్ నుండి చాలా వీడియోస్ మేము చూస్తున్నాం, పొట్టు పొట్టు తిడతాను. నిజంగా ఏమన్నా చీము నెత్తురు సిగ్గు ఇజ్జత్ మానం ఏమైనా ఉన్నోడైతే ముఖ్యమంత్రి పోయి ఊరేసుకోవాలి. ఆ ఆ రకమైనటువంటి బూతులు తిడుతున్నారు. కాబట్టి రేవ రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా కొంచెం జ్ఞానోదయం కావాల్సిందిగా ఈ సందర్భంగా మేము ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
రైతుల పట్ల బీఆర్ఎస్ పార్టీ నిలుస్తుందా? కేటీఆర్ చెప్పినట్టుగా మీరు రైతుల పట్ల బీఆర్ఎస్ పార్టీ
వంద శాతం వంద శాతం వంద శాతం నేను అదే చెప్తున్నా కదా, ఈ దేశంలో రైతుల గురించి నినాదాలు ఇచ్చినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. రైతే రాజు, రైతుదే రాజ్యం, జై జవాన్ జై కిసాన్ అని నినాదాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ రైతు గురించి విధానాలు తీసుకొచ్చింది మాత్రం కేసీఆర్ గారు మాత్రమే. అది రైతు బంధు విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, లేదా విద్యుత్ విషయంలో కానీ, లేదా వివిధ సబ్సిడీల విషయంలో కానీ కేసీఆర్ గారు నూతన విధానాలు తీసుకొచ్చి అగ్రికల్చర్ విషయంలో దేశానికి ఆదర్శంగా నిలిచింది. ఈ విషయంలో ఎవ్వరికీ రెండో అభిప్రాయం లేదు. Thank you.
ఇది పరిస్థితి. రైతు భరోసా విషయంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము ఈ విధి విధానాలు అనేది వెనక్కి తీసుకోవాలి. రైతుకు ఇచ్చే సంక్షేమ విషయంలో ఎలాంటి షరతులు పెట్టకూడదు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రైతును ఆదుకోవాలి. కేసీఆర్ ఇచ్చినటువంటి ఏదైతే రైతు బంధు ఉందో అదే విధంగా మీరు పదిహేను వేలు ఇస్తానో ఆ పదిహేను వేలు కొనసాగించి ఎలాంటి షరతు షరతులు లేకుండా ఇవ్వాలంటూ బీఆర్ఎస్ నాయకులు రాకేష్ రెడ్డి చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నా. కెమెరామెన్ కళ్యాణ్తో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.